ఏ మరి న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నావా?
న్యూ ఇయర్ ఏం సెలబ్రేట్ చేసుకుంటాం, నిద్రపోవడమే, తినేసి నిద్రపోవడం.
ఆ, అంటే ఆ, అసలు ఏమో.
ఆ, మొన్న నువ్వు ఏదో స్టేటస్ పెట్టినట్టున్నావుగా, ఎవరా new year happy new year చెప్తే కొడతానని.
ఆ, ఆ. లేదంటే లేకపోతే ఏ పండక్కి ఫోన్ చేసి ఏ దసరా శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు ఎవడో చెప్పడు.
ఉమ్.
ఈ అమ్మ థర్టీ ఫస్ట్ వచ్చిందంటే ఎవ- ఎవడో ఊరవతలోడు కూడా హ్యాపీ న్యూ ఇయర్ మామ అంటాడు బయటికి వెళ్ళి. అసలు ఎవడరా నువ్వు? ఆడు నాకు ఎవడు తెలియదు సావదు. Happy new year, happy happy.
నేను First first ఆ స్టేటస్ చూసి ఏంది, అసలు మామూలుగా పెడదాం అనుకున్నా నేను హ్యాపీ న్యూ ఇయర్ అని ఏదన్నా పోస్ట్, అది చూసి ఆపేసా. మళ్ళీ తర్వాత అసలు ఏ పండగకి పెట్టరు, హ్యాపీ న్యూ ఇయర్ మాత్రం పెడతారు అన్నప్పుడు ఒకవేళ పర్లేదులే మన దీపా దీపావళికి చేశాను, మనం ఆ కేటగిరీలో లేములే అనుకున్నా.
మంద మంద కాదు అది. హ్యాపీ న్యూ ఇయర్ అసలు న్యూ ఇయరే మంద కాదంటే మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్.
ఇక్కడ ఎవరికి హ్యాపీ ఉందంట?
అసలు హ్యాపీ న్యూ ఇయర్ ఏంటి? హ్యాపీ ఏంటి? ఒకటో తారీఖు ఒకటి సరిపోద్దా? అప్పుడు హ్యాపీ డే పెట్టుకోవచ్చు కదా.
హ్యాపీ డే.
ఆ, అంతేగాని హ్యాపీ న్యూ ఇయర్ ఒక రోజులో న్యూ ఇయర్ అయిపోద్దా?
పోయిన ఇయర్ సంగతి ఏంది?
ఆ, ఏది హ్యాపీ? ఎవడు హ్యాపీగా ఉన్నాడు?
అయ్యి
నా వల్ల అందరూ హ్యాపీగా ఉన్నారు, నేను తప్ప.
పోయిన పోయిన ఇయర్ సంగతి ఏందో చెప్పు, దాని గురించి దానికి కన్క్లూజన్ ఇచ్చి అప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
ఆ, అంతే. ప్రతి సంవత్సరం హ్యాపీ ఎండింగ్ ఉందనుకో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకున్నా పర్లేదు. ఉన్నదే సాడ్ ఎండింగ్ బొక్కలోది.
సాడ్ ఎండింగ్, ఈ సవా లక్ష ప్రాబ్లమ్స్.
ఆ, మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. నా టెస్ట్లు అవి చేయించుకున్నాను. రిపోర్ట్లు చూసి షాక్ అయ్యాడు.
ఏముంది రిపోర్ట్ లో?
నీకు లివర్ క్యాన్సర్ ఉందని చెప్దాం అనుకుంటే నీకు లివరే లేదన్నాడు.
ఎవరైనా అనుకుని వచ్చేసావా?
ఆ, నీకు లంగ్ క్యాన్సర్ ఉందని చెప్దాం అనుకున్నాడు.
ఎవరేలే.
అరే, నీకు లంగ్స్ లేవు కదరా అన్నాడు.
ఆ, ఎలా బతుకుతున్నావు?
నీకు హార్ట్ అటాక్ ఉంది, నీకు ఏ, చెప్దామంటే అసలు నీకు హార్టే లేదు కదరా అన్నాడు. ఆడు చెప్పినది నిజమే.
ఏది? ఆ,
కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని చెప్దాం అనుకున్నాడు. అసలు నీకు కిడ్నీ లేరా? అసలు కిడ్నీ
కిడ్నీలు రెండు రాళ్ళు ఉన్నాయా?
కిడ్నీలో రాళ్ళు
ఆ, దేని వల్ల అంటావు? తాగ డ్రింకరా? డ్రింకింగ్ బాగా చేస్తాను.
ఆ, డ్రి- ఏమీ లేదు, స్మోకింగ్, డ్రింకింగ్ ఏది ఇవన్నీ కాకుండా అసలు నేను మంచినీళ్ళే తాగను.
అది
అది ప్రాబ్లం. అడిగాడు.
అయితే అంటే ఇప్పుడు బీడు పడిపోయిందేమో భూమి భూమి బీడు,
అది ఇప్పుడు
వాటరే తాగవా?
అదే కదా ప్రాబ్లం. ఏం తాగుతాం ఇంకాని. తాగిన
ఏం తాగుతావు? అన్నం అన్నం తిన్నా కానీ ఏం తాగుతావులే అనుకుంటావా?
ఆ, ఇప్పుడు తాగుతాను,
ఏ? ఉమ్.
వెంటనే పాట పాడాలి. వాష్రూమ్
అయితే అది అది ఇంకో దానికి ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది, అది చెప్పలేదు మరి.
ఆడు డాక్టర్ అయితే చెప్పినేమో.
డాక్టర్ కాదా?
అదే నాకు
లేకపోతే ఆయన రిపోర్ట్ నీకు ఇచ్చాడేమో. ఈ ఈ డౌట్ రాలేదు నీకు?
ఏయ్, రాలేదు, ఇప్పుడే వచ్చింది. ఆడు
మళ్ళీ మళ్ళీ టెస్ట్ చేయించాల్సింది ఏడన్నా వేరే చోట.
ఆ, మళ్ళీ ఉన్న టెస్ట్లకే డబ్బులు లేవు, మళ్ళీ ఇంకో టెస్ట్ అంటే
ఉన్న టెస్టులకి తాకట్టు పెట్టావా?
తల తా- తల తాకట్టు పెడతారంటే తీసుకెళ్ళి తల ఎక్కడైనా పెట్టుకోవాలి. ఏ రైలు కింద పెట్టుకోరా,
నేనే
ఏ రైలు కింద పెట్టుకుని నా దగ్గర
వెనక్కి తిరిగి వస్తే నా తల తీసుకో, టెస్టులకి వెళ్తున్నాను, వెనక్కి తిరిగి వస్తే నా తల తీసుకో అన్నావా?
ఆ, ఆ, ఫ్రీగా చేయండి, నా తల తాకట్టు పెట్టాను డబ్బులు ఇస్తాను అన్నా.
ఆ, ఆ.
నీ తల తాకట్టు పెడితే ఎవరు తినరు డబ్బులు, ఏమవుతారు డబ్బులు? ఆ పైన బొచ్చు, దాని డాండ్రఫ్, ఏ పని చేస్తారు నీ తలకాయ?
నీకు
వెళ్ళి ఏ రైలు కింద పెట్టి పడుకో.
నీ- నీకు నీకు తలకాయ నీకు తలకాయ ఉంటే నా దగ్గర ఎందుకు అప్పు అడుగుతా ఉన్నాడు?
ఆహాహా. ఇలా ఉంటది వ్యాపారం.
ఇంకా టెస్టులకి రిజల్ట్ అదే రిజల్ట్ నమ్ముతున్నావా నువ్వు?
నేను నమ్మను. నాకు లివర్ క్యాన్సర్లు క్యాన్సర్లు నాకు ఛాన్స్ లేదు. కిడ్నీలు అసలు కిడ్నీలు ఉన్న వాళ్ళకి రాళ్ళు వస్తాయి, మనకెందుకు? మన కిడ్నీలు లేవు.
వాటర్ తాగు,
ఆహా.
వాటర్ చూస్తే ఇస్త్రీ కొడతాను.
ఆ, నేను వాటర్ సేవ్ చేస్తున్నాను భావితరాలకు.
నీ ఆ? నీది నీ ప్రాణం పోయినా లెక్క చేయకుండా భావితరాల కోసం సేవ్ చేస్తున్నావు వాటర్.
అంతే.
రోజు రోజుకి ఎన్ని లీటర్లు సేవ్ చేస్తావు?
ఆ, నాలుగైదు లీటర్లు.
నాలుగైదు లీటర్లు అంటే ఎన్నేళ్ళు?
ఉమ్.
పదేళ్ళ?
ఆ, అంటే పదేళ్ళు.
ఎప్పటి నుంచి సేవ్ చేస్తున్నావు?
ఉమ్.
అదే తెలీదు. ఒకటా రెండా ఇరవై ఐదేళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నాను. ఎయిర్‌పోర్ట్‌లో.
ఏ బోట్లో ఉంటున్నావు?
అదేలే. పాతికేళ్ళు అయ్యుంటదేమో. నాకే నాకే ముప్పై ఐదేళ్ళు అంటే అంతేలే.
అందుకే పాతికేళ్ళు పడి ఉంటావు ఎయిర్పోర్ట్ లో అయితే.
హ్మ్.
ఉమ్, ఇంకొక ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు దాస్తావు వాటర్ తెలీదా?
అసలు ఎన్ని ఇంకా ఓ పదేళ్ళు ఉంటున్నానేమో నేను.
ఆహా, ఓకే, పదేళ్ళు. ఉమ్, ఇన్ని ఇన్ని అంటే పదేళ్ళు వేసుకున్నా యావరేజ్ గా ఒక అటు ఇటు తెలిసి ఒక వెయ్యి లీటర్లు సేవ్ చేస్తావేమో.
ఓ జలాశయం కట్టొచ్చు.
ప్రా- పోలవరం ప్రాజెక్ట్ లేపుతావేమో.
అంతే. పోలవరం ప్రాజెక్ట్ నా కోసమే కడుతున్నారు. దాంట్లో నీళ్ళు నింపుదామని చూస్తున్నాను.
ఆ. ఉమ్, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఫేస్ వాష్ చేస్తావు కదా రోజు?
ఫేస్ వాష్ చేయను. ఇంట్లో ఇంట్లో వాష్ చేసిందే.
ఏ, చేస్తావేమో, దానికి ఎక్కువ వాటర్ వాడతావేమో, తాగకుండా తాగడానికన్నా దానికి ఎక్కువ వాడతావేమో.
లేదు లేదు. నేను స్నానానికి ఎక్కువ వాడతాను.
తాగడం మాత్రం తాగవు, స్నానానికి మాత్రం ఒక యా-
ఆ! ఆ!
ఒక యాభై లీటర్లు అవ్వకూడదు.
ఆ! ఈజీగా. ఒం ఒంటి ఒంటికి యాభై, ఒంట్లోకి ఐదు. అది కూడా కాదు. ఆ! ఒంటికి కూడా యాభై యాభై మిల్లీ లీటర్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒంటికి యాభై మిల్లీ లీటర్లు, ఒంట్లోకి యాభై.
ఉమ్, ఉమ్, ఓకే.
ఒంట్లో అది. ఆ!
ఉమ్, అయితే ఇలా వాటర్ సేవ్ చేస్తావు. వాటర్ నువ్వు సేవ్ చేసేది మరి దీంట్లో సేవ్ చేయొచ్చుగా, మరి తాగే దాంట్లో సేవ్ తాగి స్నానం స్నానం చేయకుండా.
నేను స్నానం చేయకుండా ఉండగలను. కానీ పక్కనోళ్ళు ఉంటారో లేదో తెలియదు కదా! ఎదవ కర్మ. పక్కనోడి కోసమే మనం బతుకుతున్నాం.
ఓకే. ఆహా, వాళ్ళు ఇబ్బంది పడతారని నువ్వు ఇబ్బంది పడకుండా
ఆ! నేను ఇబ్బంది పడుతున్నాను యాక్చువల్‌గా.
వాటర్ వేస్ట్ అవుతున్నాయనా?
<laughs> మళ్ళీ పెర్ఫ్యూమ్ బొక్క.
ఆ, దానికి ఓ రెండు వందలు బొక్క.
ఆ! ప్రతి నెల ఇప్పుడు రోజు పెర్ఫ్యూమ్ కట్టుకొని వెళ్తే పక్కనోడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. నాకేం ఉండదు హ్యాపీ. ఆడికే హ్యాపీ.
వాడి కోసం వాడి కోసం కొట్టుకోవాల్సి వస్తుంది.
ఆ!
మరి డబ్బులు వాడి దగ్గర తీసుకుంటే బాగుంటదేమో.
ఆ! ఆడు పీల్చలేదంటాడా? నాకేముంది పీల్చేసి పీల్చలేదంటాడు.
ఆ,
ఆడు నిజం ఆడికి ప పక్కనోళ్ళు ఎలా ఉంటారంటే, మామ నీ దగ్గర చెమట కంపు పోతుందంటాడు.
ఒకరు ఉమ్.
ఆడి పెర్ఫ్యూమ్ కోసం. ఆడి స్మెల్ స్మెల్ కోసం. తర్వాత రోజు మనం పెర్ఫ్యూమ్ స్ప్రే కొట్టుకొని వస్తామని.
అంటే వాడు వాడు అసలు కుట్టురాడేమో, వాడు స్నానం చేయడేమో.
ఆ! ఆడు ఆడు ఒక రూపాయి ఖర్చు పెట్టడు మళ్ళీను. చెమట కంపు కోసం.
ఆ, నువ్వు కొట్టుకొస్తే సరిపోద్ది అనుకుంటాడేమో.
ఆ! అంతే.
ఉమ్.
<coughs>
మన బతికిది కూడా ఆళ్ళ కోసం వీళ్ళ కోసమే. ఆడు మళ్ళీ వచ్చి అంటాడు, మామ నీకు ఈ బ్రాండ్ బావుంటది మామ.
హ్మ్.
నీకు ఈ షర్ట్ బావుంటది మామ.
<laughs>
అది చూస్తే షర్ట్ రెండు వేలో, మూడు వేలో ఉంటది.
ఆ!
ఆడేంటి నిజంగా మనల్ని బాగుందని చూద్దాం అంటాడా? ఈడెప్పుడు పులిసిపోతాడో చూద్దామని చూస్తా ఉంటాడు ఎప్పుడూను.
హ్మ్. దాని ఇది అసలు చాలా మంది వాడతారు. హీరోలు కూడా ఇదే వాడేదంటారేమో.
ఆ! నువ్వేసుకుంటే నువ్వు హీరోవే అంటాడు.
నువ్వు
ఆడెప్పుడు మాత్రం కమెడియన్‌లా ఉంటాడు.
<laughs> ఆ!
మనం హీరో కాదు కదా! కనీసం కమెడియన్ కూడా మిగలం మనం.
<laughs>
ఎక్కడో జూనియర్ ఆర్టిస్ట్‌లా సైడ్‌న ఎక్కడో ఉంటాం.
పొద్దున్నే స్ప్రే కొట్టుకొని హీరోలాగా నడుచుకుంటా స్లో మోషన్‌లో ఎళ్తావేమో.
ఆ! స్లో మోషన్‌లో ఎళ్తే ఆఫీస్‌కి లేట్ అయిపోద్ది మళ్ళీ.
<laughs>
కానీ ఎవరికీ కనిపించకుండా పోవడమే ఇంకా. జెట్ స్పీడ్‌లో.
మీ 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 ఫ్రెండే తీసుకెళ్తాడేమో. ఇంతసేపు ఎప్పుడొస్తావురా అని.
ఆ!
ఆఫీస్‌కి.
ఆ!
అలా వస్తా ఉంటే మధ్యలో దారిలో నువ్వు స్లో మోషన్‌లో నడుచుకుంటూ ఎళ్తుంటే మీ ఫ్రెండ్ చూసి ఎత్తుకెళ్తాడేమో ఆఫీస్‌కి.
ఆ! అవును.
నువ్వొచ్చేసరికి సాయంత్రం అయిద్దిరా అని.
ఆడు మొత్తం ఈ గ్యాప్‌లో మొత్తం స్ప్రే అంతా ఆడే పీల్చేస్తాడు.
ఆ!
స్మెల్లంతా.
హగ్ చే హగ్ చేసుకుంటాడేమో.
మనకు ఆ! మనకి మిగలదు ఇంకేమీని.
ఆ!
మనకే ప్ర ఆడు ప్రేమతో హగ్ చేసుకున్నాడు అనుకుంటాం.
అంటే
<unintelligible> మన స్ప్రే అంతా ఆడే పాడేసుకుంటాడు.
ము హ్మ్. మూడు, నాలుగు హగ్గులు ఇస్తాడేమో.
ఆ! ఎన్నెన్నో ఇస్తాడు. ఆడిదే పోయింది స్ప్రే నాదే కదా!
ఆ!
ఈడు ఈ ఎదవగాడు మన కర్మ కాలిపోతే షర్ట్ కూడా అడుగుతాడాడు.
<laughs>
మామ ఒకసారి నీ చొక్కా ఇవ్వు అంటాడు.
ఎక్కడ కొన్నావు మామ? అదిరిపోయింది.
ఆ!
నువ్వు ఈ షర్ట్ ఏసుకుంటే హీరోలా ఉంటావు అంటాడేమో.
హ్మ్.
ఒకసారి ఒకసారి నేను వేసుకుంటా ఇస్తావా? తర్వాత కానీ తెలీదు.
ఆ!
<clears throat>
అవును.
హ్మ్.
నువ్వు రికార్డ్ చేస్తున్నావా?
ఇది హ్మ్.
రికార్డ్
ఆ! రికార్డ్ ఉంది. నువ్వు చేస్తున్నావుగా.
ఆ! చేస్తున్నాను. రికార్డ్ ఉండాలి మనకి.
హ్మ్.
మనకి ఎలాగో ఎన్ని రికార్డులు క్రియేట్ చేయలేం కదా! కనీసం ఇదన్నా రికార్డ్ చేస్తాను.
కాలేజీలో రికార్డులు ఎటు రికార్డ్ చేయలే.
మనం ఎలాగా ఆ రికార్డులు చేసి బ్లాక్‌మెయిల్ చేయలేము. అటు హీరోలాగా రికార్డు క్రియేట్ చేసి కాలర్ ఎగరేయలేము. మనకు వచ్చిందల్లా ఫోన్‌లో మాట్లాడుకున్నది రికార్డ్ చేయడమే.
యూట్యూబ్ వాడిని బ్లాక్‌మెయిల్ చేయడానికి ఇది రికార్డింగ్.
ఫోటో మనం బ్లాక్‌మెయిల్ ఏం చేస్తాం? ఆడు ఈమెయిల్ కూడా చేయడు మనకి కనీసం.
ఆ!
ఏంటి జస్ట్ అలాగా పెడదాం అంతే.
హ్మ్.
ఆ, ఇంకా మరి
మన దరిద్రం మన తెలిస్తే ఎలాగా, జ- మొత్తం ప్రపంచానికి తెలియాలి కదండి.
మనం డిస్కస్ చేసేది సమాజానికి ఉపయోగపడాలి అయితే.
ఆ ఉపయోగం పడ్డా కాసేపు వినోదం అంతే.
వినే వాళ్ళకి చెవుల్లో రక్తం కారిద్దాము.
ఆ, రక్తం అర్థమైంది.
లేదు అడ్రస్ ఎదుక్కుండా వచ్చి కొడతారేమో, పిచ్చ కొట్టడు కొడతారేమో దొరికితే.
ఆ, ఎవర్రా ఇదంతా?
అందరిని గెలికేశారు.